హాయ్ అండి అందరికీ. ఇవాళ gobi manchuria ఎలా చేయాలో చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్రిపరేషన్ చూసేద్దాం మరి. ఇప్పుడు ముందుగా ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా కార్న్ పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా చేసుకున్నామంటే బయట షాపుల్లో దొరుకుతుంది కదండి మనకి gobi manchuria, అలాగే ఉంటుందండి సేమ్. ఇలాగా బాగా ఫ్రై చేసుకొని ఈ gobi manchuria బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుందాం. gobi manchuria చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనియన్ను కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ను బాగా ఎర్రదోరలుగా వేయించుకుందాం. ఇప్పుడు మీకోసం ఒక చిట్కా చెప్తాను. ఏదైనా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. ఇప్పుడు కొద్దిగా సోయా సాస్ వేసుకుందాం. అలాగే శాండ్విచ్ అండి సాస్లన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇది క్యాట్చప్ సాస్ అండి. ఇది కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా పెప్పర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మరొకసారి కలుపుకుందాం. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న gobi manchuria వేసుకొని బాగా కలుపుకుందామండి. చూడండి, చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో పోస్ట్ చేయండి. ఫైనల్గా చూడండి, ఇలా గార్నిష్ చేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం బయట షాపుల్లో కొని తినడం కంటే ఇంట్లో చేసుకొని ఈ విధంగా తిన్నామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అంతేనండి, మా వాడికి బాగా నచ్చింది, మా తమ్ముడండి. అలాగే మా పిన్నికి కూడా చాలా బాగా నచ్చిందండి టేస్ట్ చూసిన తర్వాత. చాలా బాగుంది అని చెప్పి.